ఇటు కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ భేటీలో Sonia Gandhi కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్యానికి మోదీ ప్రభుత్వం ఉరిబిగించిందంటున్నారు సోనియా. పార్లమెంటు చరిత్రలోనే ఇంతమంది ఎంపీల్ని ఎప్పుడూ సస్పెండ్ చేయలేదు. న్యాయమైన డిమాండ్లు లేవనెత్తితే సస్పెండ్ చేస్తారా? లోక్సభలో స్మోక్ ఘటన క్షమించరానిది. 4 రోజులైనా దాని గురించి ప్రధాని స్పందించకపోవడం బాధాకరం. దానికి ఆన్సర్ చెప్పమంటే ఇలాంటి పని చేస్తారా అంటూ సోనియా అన్నారు. ఇక కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ భేటీలో సోనియా కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్యానికి మోదీ ప్రభుత్వం ఉరిబిగించింది అని అంటున్నారు. అసలు పార్లమెంటు చరిత్రలోనే ఎన్నేళ్లలో ఇంతమంది ఎంపీల్ని ఎప్పుడు సస్పెండ్ చేయలేదు, మరి ఇప్పుడు ఎందుకు చేశారు అంటే న్యాయమైన డిమాండ్లు లేవనెత్తితే, న్యాయం కోసం గొంతెత్తితే వారిని సస్పెండ్ చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు సోనియా. లోక్సభలో జరిగిన స్మోక్ ఘటన క్షమించరానిది. దీనికి సంబంధించి 4 రోజులు అయిపోతున్నా సరే ప్రధాని స్పందించకపోగా అడిగినందుకు, న్యాయం కోసం గొంతెత్తినందుకు ఎంపీల్ని సస్పెండ్ చేస్తారా అంటూ సోనియా ప్రశ్నిస్తున్నారు.
इस्तीफा दो। होम मिनिस्टर रिजाइन करो। होम मिनिस्टर रिजाइन करो।
అది విపక్ష ఎంపీలు మనం చూస్తున్నాం లైవ్లో, వాళ్ళు ర్యాలీ చేస్తున్నారు. న్యాయమైన డిమాండ్లను లేవనెత్తితే సస్పెండ్ చేస్తారా? ఇది కావాలనే ఇలా చేశారు. అసలు ప్రశ్నించేందుకు ఎవరు పార్లమెంట్లో ఉండకూడదు. ఎందుకంటే కీలక బిల్లుల్ని ఆమోదించేది ఉంది, దానికి సంబంధించి అవి అందులో కాంట్రవర్సీ బిల్లులు అవి. సో ఎక్కడ మళ్ళీ అడ్డంకులు అభ్యంతరాలు ఉంటాయో అవి లేకుండా చేసుకుందామని కావాలనే ఎంపీల్ని సస్పెండ్ చేశారంటూ ఆరోపిస్తూ ర్యాలీ తీస్తున్నారు విపక్ష ఎంపీలందరూ Sonia Gandhi నేతృత్వంలో.
Criminal bill down, down. Down, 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 down. Home Minister को इस्तीफा दो। Home minister resign करो।